Welcome to P V R News. నాగార్జున సాగర్ జలాశయం నీటి మట్టం నేటికి ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ యాభై అడుగులకు చేరింది. ఇది మూడు వందల రెండు పాయింట్ తొమ్మిది వేల నూట ఇరవై ఐదు టీఎంసీలకు సమానం. సాగర్ జలాశయం నుంచి కుడి కాలువకు ఐదు పాయింట్ సున్నా ఎనభై ఎనిమిది క్యూసెక్కులు, ఎడమ కాలువకు ఎనిమిది పాయింట్ రెండు వందల ఎనభై క్యూసెక్కులు, ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు వందల అరవై నాలుగు క్యూసెక్కులు, ఎస్ఎల్బిసికి పద్దెనిమిది వందల క్యూసెక్కులు, వరద కాలువకు మూడు వందల క్యూసెక్కులు నీరు విడుదల అవుతుంది. నాగార్జున జలాశయం నుంచి మొత్తం అవుట్ ఫ్లోగా నలభై నాలుగు పాయింట్ నూట ముప్పై రెండు క్యూసెక్కులు విడుదల అవుతుంది. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ జలాశయానికి అరవై ఆరు పాయింట్ నాలుగు వందల ఏడు క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుంది.
నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ అరవై అడుగులకు చేరింది. ఇది మూడు వందల మూడు పాయింట్ నాలుగు వేల మూడు వందల పది టీఎంసీలకు సమానం. సాగర్ కుడి కాలువకు ఎనిమిది వేల రెండు వందల ఎనభై, ఎడమ కాలువకు ఐదు వేల ఎనభై ఎనిమిది, ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నాలుగు, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు పద్దెనిమిది వందలు, లో లెవెల్ కెనాల్కు మూడు వందల క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. శ్రీశైలం నుంచి సాగర్కు నలభై నాలుగు వేల నూట డెబ్బై రెండు క్యూసెక్కుల నీరు వస్తుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers. ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.